So guys, first day డెలివరీ jobకి first day వెళ్తున్నాను. అంటే ఇంతకుముందు చేశాను కదా, మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. మన bicycle battery and power bank అక్కడ ఉంది. మన బ్యాగ్. ఫస్ట్ డే వెళ్తున్నాను. అంటే ఎలా ఉంటుందో ఏంటో మీకు కూడా నేను చేసేది చెప్తాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. అంటే బాగానే ఉంటుంది. బయటికి వెళ్తే కొంచెం ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది కదా, ఎలా ఉందో ఏంటనేసి, దాని గురించి అని. ఓకేనా? బయటికి వెళ్ళి ఆర్డర్స్ ఎలా వస్తున్నాయో ఏంటో మొత్తం చూద్దాం. ప్రజెంట్ అయితే మనకు ఆర్డర్ అయితే వచ్చింది. ఆర్డర్ వచ్చింది కానీ ఎక్కడెక్కడో లొకేషన్ పొలాలు చూపిస్తుంది. వెళ్ళాలి తప్పదు. కాకపోతే ఇవన్నీ షార్ట్ కట్లో మేనేజ్ చేసుకుని వెళ్ళిపోవడమే. షార్ట్ కట్లో వెళ్ళిపోతే బాగుంటుంది. 5 km ఇలా ఉంటే ఒక 1 km ఇలా తగ్గుతుంది అనమాట. ఆ షార్ట్ కట్లోనే అలా వెళ్తున్నాను. తుప్పలు, గాతకలు అన్నీ ఉన్నా సరే. ఓ! చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఈ రూటు. ఆర్డర్ అంటే డబుల్ ఆర్డర్ పడింది. డబుల్ ఆర్డర్కి, నార్మల్ ఆర్డర్కి ఎంత ఇస్తారంటే, ఎంత అని చెప్పలేం, డిస్టెన్స్ బట్టి ఇస్తాడు. ఇది వచ్చేసి నాది డబుల్ ఆర్డరు. డబుల్ ఆర్డర్కి 15 ఇచ్చాడు, 15 జ్లాటీస్. అది మన ఇండియన్ మనీలో లెక్కేసుకుంటే 350 ఇలా వస్తుంది అన్నమాట. ఓకేనా? ఆర్డర్ అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. డబుల్ ఆర్డర్ అంటే ఏంటి చెప్తాను, డబుల్ ఆర్డర్ అంటే ఏంటి అది ఇది అనేసి. ఓకేనా? ప్రజెంట్ అయితే ఫాస్ట్గా వెళ్ళాలి కదా ఆర్డర్ పికప్ చేసుకోవడానికి. బాయ్. ప్రజెంట్ అయితే ఆర్డర్ తీసుకోవడానికి వచ్చాను. అంటే పైన +2కి వెళ్ళాలి. ప్రజెంట్ ఆర్డర్ తీసుకోవడానికి వచ్చాను. +2 అంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఇక్కడ ఏదో సలాడ్ స్టోరీ అనేసి ఒక షాపింగ్ ఉంది. ఆ షాపింగ్ వచ్చాను. ఇలా డబుల్ ఆర్డర్ పడిందని చెప్పాను కదా. డబుల్ ఆర్డర్ దరిద్రం. ఒక ఆర్డర్, అదే డబుల్ ఆర్డర్కి 15 జ్లాటీస్ ఇస్తాడు. అదే ఒక ఆర్డర్ అనుకో, ఒక ఆర్డర్కి అయితే, సింగిల్ ఆర్డర్కి అయితే 10 ఇస్తాడు. మనకే వేస్ట్ మనీ. అది అటు సైడ్ ఉంది లిఫ్ట్, అక్కడికి వెళ్ళి మళ్ళీ సలాడ్ స్టోరీకి వెళ్ళాను.
మీకు చూపిస్తా. మనం వెళ్ళాల్సిన సలాడ్ స్టోర్ అదే రా బాబు, అదే. దానికి చాలా పెద్ద స్టోరీ ఉందంట. అడిగితే మన హిందీ వాడిదే. ఎక్కువ వస్తాయి దీనికి, కేఎఫ్సికి, మెక్డొనాల్డ్స్కి ఎక్కువ వస్తాయి అన్నమాట. అక్కడికి వెళ్ళాక అడిగిదాం ఆర్డర్. ఆర్డర్ అయితే తీసుకున్నాను. ఆర్డర్ తీసుకొని మనకి ఇప్పుడు మొబైల్లోని కన్ఫర్మ్ పికప్ అని నొక్కాలి. ఆర్డర్ తీసుకున్న తర్వాత మన మొబైల్లోని కన్ఫర్మ్ పికప్ అని ఉంటుంది. కన్ఫర్మ్ పికప్ నొక్కితే మనకు లొకేషన్ చూపిస్తుంది. ఫస్ట్ ఏ అడ్రస్కి వెళ్ళాలో ఆ అడ్రస్ దగ్గరలో నేడుందో ఆ అడ్రస్కి లొకేషన్ చూపిస్తుంది. మనం ఆ లొకేషన్ ఫాలో అయిపోవడమే. కొన్ని కొన్ని షార్ట్ కట్లు ఉంటాయి. ఇందా చెప్పాను కదా జంగిల్ అని, అలాంటి జంగిల్ ఏరియాలోనే షార్ట్ కట్లు ఉంటే మనం వెళ్ళిపోవడం. ఇదే అంతా 552 మినిట్స్ లెంత్లో ఉంది. ఫస్ట్ దీనికి వెళ్దాం. అది కూడా చూపిస్తుంది ఫస్ట్ దేనికి వెళ్ళాలో, దగ్గరలో ఏముందో ఏంటనేసి. ప్రజెంట్ అయితే సిటీకి తీసుకొచ్చింది. ఇప్పుడు వరకు అవుట్స్కట్లో ఉండేది, మళ్ళీ ఇప్పుడు సిటీకి తీసుకొచ్చింది. లొకేషన్ చూడండి ఎంత బాగుంది ఇక్కడ, చాలా అంటే చాలా బాగుంది మొత్తం ఇవన్నీ. ఇక్కడ ప్రజెంట్ అయితే సిగ్నల్ పడింది. పడిపోతుంటుంది అనమాట అత్తమల్ల, అందుకే జనాలు పరిగెడుతూ ఉంటారు. ఈ లొకేషన్ మా రూమ్ దగ్గరలోనే ఉంది, చాలా బాగుంటుంది ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే. ప్రజెంట్ ఆర్డర్ కూడా దీని వెనకాల కొంచెం దూరం వెళ్ళాక వచ్చింది. ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి అయితే ఇలాంటి బ్రిడ్జీలు వస్తాయి. ఇలాంటి బ్రిడ్జీలు వచ్చినప్పుడు చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇవే చూసుకోవాలి, మెయిన్ ఇవే చూసుకోవాలా. ఇలాంటి బ్రిడ్జీల దగ్గర చాలా కార్నర్స్ ఉంటాయి అన్నమాట, అవి మనం చూసుకొని వెళ్ళాలి. లేదంటే ఇలా మెయిన్ హైవేలోకి వెళ్ళిపోవడం అనుకో చాలా ఇబ్బంది పడతాం. మెయిన్ హైవే ఇది, చాలా స్పీడ్గా వస్తాయి వెహికల్స్ కూడా. ఇలాంటి బ్రిడ్జి దగ్గరగా చూసుకోవాలి. మనోడు బావ, మనోడు కూడా మన్నాడుదే, కాకపోతే నాది వేరే బ్యాగు, అకౌంట్ అయితే అదే. అది మరి మనం స్పాట్కి వచ్చాం, ఇంకా 300 మీటర్స్ ఉంది. మెక్డొనాల్డ్స్లోని మన ఆర్డర్ ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. మన ఆర్డర్ అయితే రెడీ అయిపోయింది, ఇంకేదో పెట్టాలంట.
ప్రజెంట్ అయితే ఈవినింగ్ అవుతుంది. ఈవినింగు 6 అవుతుంది. ఈ టైంలో బాగా పడతాయి ఆర్డర్స్. ఈ టైంలో చేసుకుంటే ఉదయం నుంచి చేసిన ఒకటే, ఇప్పుడు ఈ టైంలో చేసిన ఒకటే. ఉదయాన్నే సపోజు మనకి ఒక 10 జ్లాటీ ఇచ్చాడు అనుకో ఆర్డర్కి, ఇప్పుడు 12 ఇస్తాడు. అది అలాగనమాట. బాగుంటుంది ఈ టైంలో. అందుకే ఉదయాన్నే స్టార్ట్ చేయకుండా 11 గంటలకి, 12 గంటలకి స్టార్ట్ చేశాను. ఇప్పుడు వరకు చేశాను. ఈ టైంలో బాగా వస్తాయి మనీ. సరే, ఇంకా అయితే ఇప్పుడైతే చాలా గ్యాప్ వచ్చింది. ఇందాకైతే దడదడమని వచ్చాయి కానీ ఆర్డర్స్. ఇప్పుడు ఒక ఆర్డర్ ఇచ్చాను, అక్కడే ఉన్నాను. ఇప్పుడే జస్ట్ ఒక 3 మినిట్స్ అవుతుంది, ఇంకా ఆర్డర్ రాలేదు. ఇంకా ఆర్డర్ రాకపోతే 3 మినిట్స్ ఎప్పుడూ లేదు. ఈ పాటికి వచ్చి అలా రాలేదు. కాకపోతే వస్తే మీకు చూపిస్తానులే ఎలా వస్తుంది ఏంటి ఆర్డర్ అనేసి, ఎంత వస్తుంది డిస్టెన్స్ బట్టి అది. ఓకేనా? అక్కడ చూపిస్తుంది కదా గుర్తు, అంటే హై డిమాండ్ అపార్ట్మెంట్స్ అనేసి చూపిస్తుంది. You can check areas demand, అంటే డిమాండ్ ఉన్న ఏరియాస్ చెక్ చేయమంటుంది. మనం క్లిక్ చేసామనుకో, మనం ఎక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, మనం ఎక్కడ ఇక్కడ ఉన్నాం. ఆ గ్రీన్ జోన్లోకి వెళ్తే మనకి ఆర్డర్ పడుతుంది. అది ఆ గ్రీన్ జోన్లోకి వెళ్ళాలి, గ్రీన్ జోన్లోకి వెళ్తే ఆర్డర్ పడుతుంది. అలానే ఏం లేదు, నార్మల్గానే వస్తుంది, కాకపోతే ఇప్పుడు రాలేదు. యాక్చువల్గా వచ్చేయాలి ఈ పాటికి, రాలేదు. మరి ఏం చేయలేము మనం, అది రాకపోతే మనం ఏం చేయలేము. చూద్దాం ఎంతసేపు పడుతుంది ఏంటో. లేదంటే ఆ ఏరియాలోకి వెళ్ళిపోతుంది, సిటీలోకి. సిటీలోనే ఉన్నాను ప్రజెంట్, కాకపోతే ఇక్కడ పడట్లేదు. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, 4 నుంచి 5 వరకన మనకి అదే 16, 17 అని 10 టైము. 4 నుంచి 5 వరకన, 5 నుంచి 6 వరకన, 6 నుంచి 7 వరకు మధ్యలో మనకి లేదు స్లాట్, బుక్ చేయలేదు నేను, రెస్ట్ తీసుకున్నాను 1 అవర్. మనకి ఇప్పుడైతే ఆర్డర్ కష్టం, రాదు, గంట వరకు రాదు. నేను చేసిన మిస్టేక్ కాబట్టి. అది చూపిస్తుంది చూడు, go to checking zone in order to start your slot. 19కి మనకి టైం, 19 టైం అనమాట.
చెకింగ్ జోన్లోకి వెళ్ళిపోతే మనం ఆ జోన్లోకి వెళ్ళాలి, గ్రీన్ జోన్లోకి. అప్పుడైతే ఆర్డర్ పడుతుంది. అక్కడికి వెళ్ళి చెప్తాను మీకు క్లియర్గా. ప్రజెంట్ అయితే కట్టావైషికి మెయిన్ సిటీలో ఉన్నాను. ఇదే కటావైషి మెయిన్ సిటీ. మొత్తం పీకేపీ రైల్వే స్టేషను మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి. అక్కడే ఉన్నాను ప్రజెంట్ అయితే. ఇక్కడ ఉంటే ఆర్డర్లు బాగానే పడతాయి. కాకపోతే ఒకసారి అవుట్ సైడ్ పంపించినాడంటే ఇంకా అందంటే మన పని, ఇటు ఇటు రావడం కాదు. అటు పంపించినప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ ఆర్డర్ క్యాన్సిల్ చేసేసి, అదే not logout అయిపోయి తర్వాత లాగిన్ అవ్వడమే ఇక్కడికి వచ్చాక. అప్పుడు ఇక్కడిక్కడ దగ్గర దగ్గర వస్తాయి. ప్రజెంట్ ఇక్కడ ఉన్నాను, వర్షం పడేలా ఉంది. ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది, అంటే పోయిందిలే, ఇప్పుడు వరకు పడేది పోయింది. చూసారా వాటర్ ఇక్కడ ఎండాకాలానికి అసలు ఉండలేరు. అది చిన్న చిన్న దీనిలో పడతాయి, మంచులాగా పడతాయి అన్నమాట, స్నో టైప్లో ఆ వాటర్. దాని కిందకి వెళ్ళి నించుంటారు బాగా ఎండగాసిస్తే. అది ఇక్కడైతే వీకెండ్ టైంలో చాలామంది ఉంటారు, కాకపోతే ఇప్పుడు లేరనమాట. వీకెండ్ టైంలోనైతే బాగుంటారు జనాలు. వీకెండ్లో కూడా చూపిస్తానులే మీకు మొత్తం బిల్డింగ్స్ అవి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే పర్ డే డెలివరీకి ఎంత వస్తాయి ఏంటో మొత్తం చెప్తాను క్లియర్గా. అంటే లాస్ట్లో చాలామంది అడుగుతున్నారు పర్ డే ఎంత వస్తుంది బ్రో అది ఇది అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు. పర్ డే అంటే మనం చేసే అవర్స్ బట్టి ఉంటుంది, మనం చేసే డెలివరీలు బట్టి ఉంటుంది అనమాట. ఓకేనా? అంటే సపోజ్ ఎగ్జాంపుల్ నాకు చూపిస్తాను, నాకు ఎంత వచ్చింది ఏంటో దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? అంటే నా మీద డిపెండ్ అయ్యి కాదు, మీ ఓపిక బట్టి ఉంటుంది. తిరగాలి, గట్టిగా తిరిగితే ఎక్కువ వస్తాయి, మరి తిరగకపోతే తక్కువ వస్తాయి. అది చూపిస్తాను నా ఎంత వచ్చాయి ఏంటో అనేసి. సో ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చేసరికి మనకైతే ఎర్నింగ్స్ అనేది 3 అవర్స్ చేశాను. 3 అవర్స్కి 64 వచ్చింది ఈరోజు. అంటే మనకి అవర్ బట్టి డిపెండ్ అయి ఉండదు, మనం అక్కడ డెలివరీ దగ్గర లేట్ అయిపోద్ది అనమాట. అక్కడ ఎక్కడ డెలివరీ తీసుకున్న పికప్ పాయింట్ దగ్గర, డ్రాప్ ఆఫ్ దగ్గర లేట్ అయిపోద్ది. ఒక్కొక్కసారి మనం వెళ్ళేటప్పటికి డెలివరీ ఇది అవ్వదు అనమాట. అది టోటల్ నేను 3 డేస్ చేశాను. 3 డేస్ కాదు, 1, 1, 2, 3, 4, 5, 5 రోజులు. అంటే మనకి 5 రోజుల్లోనే నేను ఎన్నెన్ని అవర్స్ చేశాను? ఒకరోజు 3 అవర్స్, ఒకరోజు 4 అవర్స్, ఇంకో రోజు 2, 3, 2 అవర్స్ అలా చేశాను అనమాట. అలా చేస్తే ఇలా ఇలా ఎంత మనీ వచ్చింది? టోటల్ మనీ మనకి ఎంత? 846, 846. అందులో కొన్ని ఉంటాయి టిప్స్, ప్రోమోస్, తర్వాత డైలీ ఎర్నింగ్స్, అదే డెలివరీ ఎర్నింగ్స్, డైలీ ఎర్నింగ్స్ కాదు, అలా ఉంటాయి అన్నమాట. ఓకేనా? డెలివరీ జాబ్ అయితే ఇలా ఉంటుంది. చెప్తాను మీకు క్లియర్గా, పర్ అవర్కి, పర్ ఆర్డర్కి ఎంత పడుతుంది ఏంటి అనేసి కాల్కులేట్ చేసి మీకు చెప్తాను. ఓకేనా? బాయ్. ఇది అయితే ఇది డెలివరీ గురించి చెప్పాల్సిన విషయాలు. బాగానే ఉంటుంది. మనకు నచ్చినప్పుడు వెళ్ళొచ్చు, మనకు నచ్చినప్పుడు రూమ్లో ఉండొచ్చు. కాకపోతే మనం ఫుడ్, రూము మనం ఓన్గా పెట్టుకోవాలి. బయట కంపెనీలో చేస్తే వాడు రూమ్ ఫ్రీగా ఇస్తాడు. ఒక్కొక్క కంపెనీ రూమ్ కటింగ్ చేస్తారు, ఒక రూమ్, ఒక్కొక్క కంపెనీ రూమ్ కటింగ్ చేయరు. ఫుడ్ ఎలా మనం వండుకోవాలి అది మరి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మరి. Bye bye.